Mangalagiri Ganapathi నగర్లోని ఇందిరానగర్ UPHCలో శనివారం స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో రోగులకు పరీక్షలు జరిపి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Nandam Abaddayya, TTD trust board సభ్యురాలు Tammisetti Janakidevi, DMHO doctor Vijayalakshmi, commissioner Aleem Basha, additional commissioner Shakuntala, కూటమి నాయకులు గోవాడ దుర్గారావు, అందే శివశంకర్రావు, గంజి Chiranjeevi, Munagala Nageswararao, Munagapati Venkateswararao, health centre medical officer doctor Anusha తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్వశక్తి పరివార్ అభియాన్ అని చెప్పి మన గణపతి నగర్లో ఇందిరానగర్ UPHCలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడంతా కూడా మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మనం ఈ క్యాంప్స్, తర్వాత ఈ స్టాల్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి ఉన్నాము. మనకి 7 స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్వశక్తి నారి అంటే మన మోడీ గారి ఉద్దేశం, మనం ఒక ఇంట్లో మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు ఫీమేల్ విమెన్ లేకుండా ఏ పని జరగదు. సో అలాంటిది వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఒక ముఖ్య మోటోతో ఈ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అక్టోబర్ 2వ తారీఖు వరకు. దీనిలో మెయిన్గా ఒక 14 సర్వీసెస్ ఉంటాయన్నమాట. ఒకటి NCD services అంటే BP, sugar, cancer పరీక్షలు, దాంతోపాటు రక్తహీనతకి సికిల్ సెల్ టెస్ట్లు అండ్ చర్మ వ్యాధులకి, దంతాలు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా, తర్వాత కంటికి సంబంధించినవి ఉన్నా కూడా, గర్భవతులకి, చిన్నపిల్లలకి ఇవన్నీ, అండ్ ఇమ్యునైజేషన్ అంటే మెయిన్గా వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్ చిన్నపిల్లలకి, అది ఇవన్నీ సర్వీసెస్ కూడా ఈ క్యాంపులో విమెన్స్కి, చిల్డ్రన్స్కి మెయిన్గా చెప్పాలి అనేదే దీని మోటో అనమాట. దాంతోపాటు ఈ మెన్స్ట్రల్ హైజీన్, కొంతమంది స్కూల్లో చదువుకునే ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి మెన్స్ట్రేషన్ అప్పుడు ఎలాంటి హైజీన్ మెయింటైన్ చేయాలి, అలా చేయడం వల్ల ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్స్ అలాంటివి అనేవి రాకుండా ఉంటాయి. వాటి గురించి కూడా ఇక్కడ అవేర్నెస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. గర్భవతులకి మన కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ మేడం చేతుల మీదుగా మనం ఫ్రూట్స్, లీఫీ వెజిటబుల్స్ కూడా అందించడం జరిగింది. సో ఈ క్యాంపు మీరు ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ఈ క్యాంపు ఇవాళ ఒక్కరోజే కాదండి, రేపటి నుంచి మీరు ఎప్పుడొచ్చినా మన గణపతి నగర్ ఇందిరానగర్ హాస్పిటల్లో 60 రకాల ల్యాబ్ టెస్టులు, 172 రకాల మందులు అవైలబుల్గా ఉంటాయి. సో అన్ని కుక్క కాటుకి, తర్వాత వ్యాక్సిన్స్, ఈ డయాబెటిక్ అల్సర్స్కి డ్రెస్సింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఫ్రీగా జరుగుతాయి. ECG facility కూడా ఉంది. సో మీరు వచ్చి ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా మీరు డాక్టర్ యొక్క సలహాతోనే ఈ ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి. దయచేసి మీ ఓన్గా ట్రీట్మెంట్ చేసుకొని అది మరీ సీరియస్ కండిషన్ వచ్చేదాకా చేసుకోవద్దు. Thank you.
గారు ఈరోజు యూపీహెచ్ పరిధిలో ఈ యొక్క క్యాంపు ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఈ అనేక రకాలైన ఒత్తిడిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళంతటి వాళ్ళుగా ఏ టెస్టులకు కానీ దేనికి కానీ వెళ్లకుండా వాయిదాలు వేసుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే ఏ ఖర్చు వచ్చినా కూడా చివరి ఖర్చు వాళ్ళ మీదనే పోవాలి, మొట్టమొదటి కుటుంబం అనుకుంటారు కాబట్టి. ఇది ఉచితంగా నిర్వహిస్తున్న ప్రభుత్వ వారి ఉద్దేశము. ఈ విధమైన కనీసం ఈ క్యాంపు ద్వారా ఉచితంగా మనం టెస్టులు పెడితే ఆ విధంగా అయినా మహిళలు ఇవన్నీ టెస్టులు చేయించుకొని ఆ యొక్క క్యాన్సర్ టెస్ట్ కావచ్చు, టీబీ కావచ్చు, క్షయ, ఇంకా కొన్ని రకాలైన అన్ని రకాలే ఉన్నాయి, సికిల్ సెల్ ఎనీమియా, ఇవన్నీ వీటి ద్వారా వారిని ట్రాక్ చేసి తదుపరి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అనేది ఉద్దేశం. దీన్ని అందరినీ ఉపయోగించుకోమని కోరుతున్నాను. దాంతోపాటుగా మేము మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వర్కర్స్కి కూడా ప్రత్యేక మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నాము. దాంతోపాటుగా హెపటైటిస్ బి అనే వ్యాక్సిన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వ్యాక్సినేషన్ కూడా మనం ఇప్పుడు యూపీహెచ్ వాళ్ళతో మాట్లాడేసేసి ఈరోజు ఇక్కడ కూడా వాళ్ళకి వ్యాక్సినేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మహిళలు కొంచెం వర్కర్స్ అనేవాళ్ళు అనేక రకాలైన చెత్త వీటితోటి డీల్ చేస్తూ ఉంటారు. సో తొందరగా వాళ్ళకి ఈ ఎనీ టైప్ ఆఫ్ ఈ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళని ముందుగానే ఇమ్యూనైజ్ చేయించాలనే ఉద్దేశంతో వాళ్ళని కూడా ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం ద్వారా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ ఇప్పించడం జరుగుతుంది. దాంతోపాటు మిగిలిన టెస్టులు కూడా వారికి కూడా చేయిస్తున్నామని తెలియజేయటమైంది.